ఈరోజు chandrababu నాయుడు గారిని తెలుసుకుంటే మరి నేనైతే జ్యోతిబా పూలే గారిని లేదంటే ఎందరో సంఘ సంస్కర్తల్ని చరిత్రలో వినడము చదవడమే తప్ప స్వయంగా చూసింది లేదు. వాళ్ళందరూ మహిళల కోసం, వారి సాధికారత కోసం, వారి విద్య కోసం ఎన్నో రకాలైన ఉద్యమాలు జరిపారు అని చెప్పి మనకు చరిత్ర చెప్తుంది. ఈ రోజుకి వాళ్ళను మనందరం కూడా ఘనంగా జయంతులు, వర్ధంతులు గుర్తుపెట్టుకుని మరి మనం సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. కానీ ఈరోజు నిలువెత్తు నిదర్శనంగా నాకు chandrababu నాయుడు గారు కనిపిస్తూ ఉన్నారు. అడుగడుగున స్త్రీ యొక్క అభ్యున్నతి కోసం, పురోగతి కోసం, ఆనందం కోసమే ఆయన రూపకర్తగా మారి ఈరోజు మనం స్వేచ్ఛగా, సుఖంగా, ఎంపవర్డ్గా సాధికారత వైపు అడుగులు వేయాలి అని చెప్పి ఆయన ప్రతి ఒక్క పథకంలో, ప్రతి ఒక్క ఆలోచనలో మనం లేకుండా ఆయన ఆలోచనే లేని విధంగా ఆయన పనితీరు కనిపిస్తూ ఉంది.